సార్, ఇక్కడ లాస్ట్ మంత్ పెన్షన్కు ఈ మంత్ పెన్షన్కు డిఫరెన్స్ ఉందని, ఎందువల్ల డిఫరెన్స్ ఉందని చెప్పని ఇక్కడ ఆఫీస్లో వచ్చి కనుక్కుందామని వచ్చినాను. నేను ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంటర్ అయ్యే లోపల ఇక్కడ అతను నిలబడుకున్నాడు. ఏమి అన్నాడు, ఇట్లా నేను ఇట్లా పెన్షన్ డిఫరెన్స్ ఉంది, అది కనుక్కుందామని వచ్చినాను అని చెప్పి చెప్తున్నాను. అతను వచ్చింది, అది నేనే చూసేది అని చెప్పి, ఏది స్లిప్, ఏది మీ నెంబర్ అని చెప్పి నేను దానివల్ల నేను నోట్ చేసుకుని వచ్చింది అతనికి ఇచ్చినాను. అతను అది తీసుకొని, ఇది మీదే అని నేనే చూసేది, ఇప్పుడు లోపల మీటింగ్ జరుగుతూ ఉంది, లేదు సార్ నేను ఇప్పుడు కనుక్కోవాలా అని చెప్పంటే, లేదు మళ్ళీ ఎప్పుడన్నా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చెప్తానులే అని చెప్పానండి. ఇప్పుడు మీ పెన్షన్ తీసుకునే వాళ్ళకు గవర్నమెంట్ తరఫున ఇది లోన్లు వచ్చిన శాంక్షన్ అయినాయి, అవి 5 lakhs వరకు. అది 5 lakhs ఇస్తాం మేము, గవర్నమెంట్ ఇస్తుంది. అది మీరు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర చెక్ కలెక్ట్ చేస్తాడు, తీసుకోవాలా అని చెప్తున్నారు. ఎక్కడికి వచ్చారు సార్, తీసుకోవాలా అని చెప్తున్నారు. అవును సార్, ఇప్పుడు అమౌంట్ అంటా ఉన్నారే, అది ఎందువల్ల ఇస్తారు, అది మళ్ళీ రీఫండ్ ఎట్లా చేయాలా ఏమి అని చెప్పి అడిగినాను. అది రీఫండ్ చేసేది ఏముండదు, గవర్నమెంట్ వాళ్ళే ఇది చేస్తూ ఉన్నారు. మీ పెన్షన్ వరకు మీరు ఏదన్నా కొంచెం షాపులు కానీ ఏదైనా పెట్టుకొని మెయింటైన్ చేసుకునేదానికి అని చెప్పినాను. సరే ఇప్పుడు అది ఏ విధంగా రికవర్ చేసుకుంటారు అని చెప్పింది. రికవర్ చేసేది లేదు, ఇప్పుడు మీకు లాస్ట్ మంత్ ఈ మంత్ డిఫరెన్స్ వచ్చింది కదా, అదే రికవర్ అవుతుంది. ఇప్పుడు మీరు 1,35,000 కట్టినారు, పే చేసినారంటే మీకు అదంతా బాండ్ అదంతా ప్రిపేర్ చేసి ఇస్తాను, అది మీరు తీసుకొని పోయి ఆ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇస్తే ఆడ చెక్ ఇస్తారు అని చెప్తున్నారు. సరే ఇప్పుడు దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎన్ని రోజులు టైం ఉంది అని, లాస్ట్ డేట్ ఈ రోజే అన్నారు. అదే అట్లా సార్ ఈ రోజే అంటా ఉన్నారు. ఈ రోజు నేనేదో అది పెన్షన్ డిఫరెన్స్ ఉందని కనుక్కుందామని వస్తే మీరు చెప్తా ఉంటారు. ఒకవేళ మేము రాకుండా ఉంటే మాకు ఎట్లా తెలిసేది అంటే, ఇంకా మళ్ళీ 2-3 రోజుల తర్వాత నోటీసులు పంపించింది, ఇట్లా మీకు ఏమన్నా అవసరమా లేదా అని చెప్పని సరేలే అని చెప్పింది. అమౌంట్ తీసుకొని వచ్చాను పోయి అమౌంట్ తీసుకొని వచ్చి ఇది చేసింటే మళ్ళా నన్ను జిరాక్స్ కాపీ ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని రమ్మన్నాడు. నేను ఆ జిరాక్స్ కాపీ తీసుకుని పోయేటప్పటికి అతను నాకు కనపడకుండా అబ్స్కాండ్ అయిపోయింది.
తీసుకెళ్ళాడా?
డబ్బులు తీసుకునే డబ్బులు అంతకుముందు డబ్బులు ఇచ్చినాను.
1,00,000 రూపాయలు, 1,30,000 అడిగాడు, 1,00,000 రూపాయలు ఇచ్చాను సార్. నేను అక్కడికి వెళ్ళాను మున్సిపల్ ఆఫీస్కి. అతను ఏమారి చేసి మా మామ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు.
మీకు
నాకు ఏం పరిచయం లేదు. ఇప్పుడే అంటే స్టెప్స్ దగ్గర ఉన్న దానివల్ల అతనే కదా ఆఫీస్లో పనిచేసే అతనే అని చెప్పి నేను అట్లా ఆ విధంగా మోసపోయినానే కానీ, లేదంటే నేను అతనికి నమ్మి ఇచ్చిండేవాడిని కాదు, మాట్లాడేవాడిని కాదు.
వెళ్ళారా?
వెళ్ళాము, ఎస్ఐ సార్ వచ్చి పంపించారు ఇద్దరిని.
పోలీస్ స్టేషన్కి వెళ్ళినాము.
సీసీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు.
పరిశీలించి అతన్ని కూడా ఐడెంటిఫై చేసిన, అతన్ని చూపించినాము, సీసీ ఫోటోలో చూపించినాము. అతన్ని. ఎస్ఐ గారు వాళ్ళని పంపి సీసీ ఫుటేజ్ మీరు చూపుకొని అబ్జర్వ్ చేసుకున్నారు.
మీరేం బాధపడకండి.
ముందు వచ్చినాము ఇక్కడికి. అప్పుడు ఎంఆర్ఓ సార్ లేరని చెప్పి మళ్ళీ సార్ దగ్గరికి పోయినాము. సార్ ఎంఆర్ఓ సార్తో ఫోన్ చేసి ఇక్కడ ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళకు ఫోన్ చేసి చెప్పినాను ఫోన్ అని చెప్పినాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు సార్తో కనుక్కొని, ఎంఆర్ఓ సార్తో కనుక్కొని సీసీ ఫుటేజ్ చూపించినారు.
ఓ.